Praise the lord. దేవుని నామములందరికీ వందనాలు. ఒక వీడియో చూద్దాం.
ఒకసారి క్లిప్పింగ్ చూద్దాం.
Johnson father James, James father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairaj. Grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
యాక్చువల్గా ఈ పాట ఎవరు రాశారో తెలియదు కానీ కనీసం పన్నెండేళ్ల క్రితం అయితే ఒక దేశభక్తి గీతంగా దేశ ప్రజలను యునైట్ చేయడానికి రాశారు.
సోదర భావం పెంచు, సమైక్యతను సాధించు, సంపదలను పెంచు, సంపదలను పంచు, పేద ప్రజల ప్రేమించుదాం, మన భారతిని పూజించుదాం.
ఒరిజినల్ సాంగ్ అనమాట ఇది. దీన్ని dichikibaba మార్చేసాడు.
పేద ప్రజలను ప్రేమించుదాం, మన భారతిని పూజించుదాం. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము కన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
అయితే మన దాసు గారు ఆయన వీడియో ఎడిటింగ్ టీం వచ్చేసి ఇందులోనికి దేశభక్తితో పాటు మతోన్మాదాన్ని కూడా యాడ్ చేశారు. కాబట్టి ఇలా రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. Johnson father James, James father Gibson, Gibson father Jaipal, Jaipal father Jayaraj. Grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. యాక్చువల్గా ఈ లైన్స్ లో మనం తప్పు పట్టడానికి ఏమీ లేదు, కానీ యాడ్ చేయాల్సింది మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మన దాసు గారు గ్రాండ్ ఫాదర్ దగ్గరకు వచ్చి ఆపేశారు. గ్రాండ్ ఫాదర్ దగ్గర మాత్రమే అయిపోకుండా ఇంకాస్త వెనక్కి వెళ్లాల్సిందే. ఇంకాస్త వెనక్కి వెళ్తే great grand father Abraham, great great grand father Noah, ఇలా ఇంకా వెనక్కి వెళ్తే మనం అంతా కూడా ఆదాము అనే వ్యక్తి దగ్గర ఆగాల్సి వస్తుంది. దాసు గారు చెప్పినట్లు మన గతమంతా కూడా ఒక్కటే గానీ ఆయన గ్రాండ్ ఫాదర్ దగ్గర మాత్రమే అయిపోయారు. రియాలిటీ ఏంటంటే ప్రస్తుత మానవ కుటుంబం అంతా కూడా పుట్టింది ఒక్క మనిషిలో నుండే. దాసు గారు చెప్పినట్లు మతాలు గతాలు మారినా గతమంతా మనది ఒకటే, ఒప్పుకుంటున్నాం. అయితే సమస్త మానవాళి యొక్క మూల పురుషుడు కూడా ఒక్కడే. ఆ ఒక్కడే బైబిల్లో చెప్పబడినటువంటి ఆదాము గారు. ఆ ఆదామును సృష్టించిన దేవుడు కూడా ఒక్కడే. ఆ ఒక్కడే నజరేయుడైన యేసుక్రీస్తు. వీడియోలోకి
చూసారా dichikibaba ఎలా దొరికేశాడు? ఫాదర్ నుంచి గ్రాండ్ ఫాదర్ వరకు వెళ్ళి అక్కడ ఆగిపోయాడు తప్పించి ఆ పూర్వీకులు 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 అయినటువంటి ఎక్కడి నుంచి సృష్టి ఆరంభమైందో అబ్రహాము దగ్గర నుంచి, అసలు అంతకుముందు ఆదాము అవ్వల గురి దగ్గర నుంచి మొదలెడితే అసలు ఆ లింక్ మానేసి వీడు ఇక్కడి నుంచి ఆ వాడి దగ్గర నుంచి వాళ్ళ నాన్న దగ్గరికి, వాళ్ళ నాన్న దగ్గర నుంచి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళాడు. కానీ వాళ్ళ తాత ముత్తాతల దగ్గరికి, ముత్తాతల ముత్తాతల దగ్గరికి అలా వెళితే అసలు ఆ లింక్ ఎక్కడికి వెళ్ళేది అనేది మరి ఆడు మరి జ్ఞానము లేనటువంటి వాడి మాటలో ఎదుటి వారిని బురద చల్లేద్దామనే ఉద్దేశంతో ప్రయత్నించినప్పటికీ కరెక్ట్ మెసేజ్నే వాడు మనం కన్వే చేస్తున్నాడు అనమాట. దాన్ని బట్టి దీనికి మనం స్తుతులు చెల్లించుకోవాలి. Praise the lord.